సంధ్యావందనం ఎందుకు రోజూ చేయాలి? మన పెద్దలు దీన్ని ఎందుకు తప్పనిసరి అన్నారు? ఇది కేవలం ఒక మంత్రం మాత్రమే ఎందుకు కాదు? చేయకపోతే నిజంగా ఏమవుతుంది? చేస్తే మన జీవితంలో ఏం మారుతుంది? రోజుకు మూడు సార్లు ఎందుకు చెప్పారు? సూర్యుడిని ఎందుకు సాక్షిగా పెట్టారు? గాయత్రీ మంత్రానికే ఎందుకు అంత ప్రాముఖ్యత? ఇది పాతకాలం అలవాటా లేదా ఈ కాలానికి మరింత అవసరమా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈ వీడియోలో తెలుసుకుంటారు. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సంధ్యావందనం అంటే ఏమిటి? మన జీవితంలో దాని యొక్క స్థానం ఏమిటి? సంధ్యావందనం అనేది కేవలం దేవుడికి చేసే ఒక ప్రార్థన మాత్రమే కాదు. మన జీవితం సరిగ్గా, క్రమంగా, శాంతిగా నడవటానికి మన ఋషులు ఇచ్చిన ఒక మంచి అలవాటు. సంధ్య అంటే కాలం మారే సమయం. ఉదయం సూర్యుడు ఉదయించే ముందు, మధ్యాహ్నం సూర్యుడు నడుమున ఉండే సమయం, సాయంత్రం సూర్యుడు అస్తమించే ముందు, ఈ మూడు సమయాలు చాలా పవిత్రమైనవిగా చెప్పబడతాయి. ఆ సమయంలో మన మనస్సు కాస్త ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ ఉన్న ప్రకృతి కూడా నిశ్శబ్దంగా ఉంటుంది. అటువంటి సమయంలో దేవుడిని గుర్తు చేసుకొని మనలో ఉన్న చెడు ఆలోచనలు తగ్గించుకోవడానికే సంధ్యావందనం. Vedas, ధర్మశాస్త్రాలు అన్నీ కూడా దీనిని రోజూ చేయవలసిన పని అని స్పష్టంగా చెప్పాయి. రోజూ చేయాల్సిన కర్తవ్యాలు చేయకపోతే జీవితం శుద్ధిగా ఉండదని గ్రంథాలు చెప్తున్నాయి. సంధ్యావందనం ఎందుకు రోజుకి మూడు సార్లు చేయాలి? మన శరీరం, మనస్సు రోజంతా ఒకేలా ఉండవు. ఉదయం నిద్రలేచినప్పుడు మనసు ఇంకా అలసటలో ఉంటుంది. మధ్యాహ్నం పనుల వల్ల కోపం, ఆతురత ఎక్కువ ఉంటుంది. సాయంత్రానికి అలసట, నిరుత్సాహం మొదలవుతుంది. ఈ మూడు పరిస్థితులను సరిచేయడానికే మన ఋషులు సంధ్యావందనాన్ని మూడుసార్లు చేయమన్నారు. ఉదయం చేసే సంధ్య మనసుకు మంచి ప్రశాంతత ఇస్తుంది. మధ్యాహ్నం చేసే సంధ్య మనం తెలియక చేసిన తప్పులను సరిచేస్తుంది. సాయంత్రం చేసే సంధ్య మనలోకి వచ్చే నెగిటివ్ ఆలోచనలను ఆపుతుంది. గరుడ పురాణంలో సంధ్యావందనం చేయని వ్యక్తి జీవితం సరిగ్గా ఉండదని కఠినంగా చెప్పారు. అది భయపెట్టడానికి కాదు, దీని విలువ ఎంత ఉందో చెప్పడానికి. గాయత్రి మంత్రం సంధ్యావందనానికి ప్రాణం. సంధ్యావందనంలో ముఖ్యమైనది గాయత్రి మంత్ర జపం. గాయత్రీదేవి అంటే కేవలం ఒక దేవత కాదు, ఆమె పరమాత్మ శక్తి. ఓం భూర్భువస్సువః అనే పదాలు మన శరీరం, మనస్సు, ఆత్మను సూచిస్తాయి. సూర్యుడిని సాక్షిగా పెట్టుకొని మన బుద్ధిని మంచి దారిలో నడిపించమని ప్రార్థించడమే గాయత్రి మంత్ర అర్థం.
పురాణాల్లో గాయత్రి మహిమ చాలా గొప్పగా చెప్పబడింది. GayatriJapam చేస్తే మన ఆలోచనలు స్పష్టంగా మారుతాయి. మనలో ఉన్న చెడు అలవాట్లు తగ్గుతాయి. గత జన్మల కర్మ బంధాలు కూడా కొంచెం సడలిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే ఆచమనం, ప్రాణాయామం, మార్జనం అంటే ఏమిటో తెలుసుకుందాం. సంధ్యావందనంలో చేసే ప్రతి చిన్న పని కూడా ఒక అర్థంతో ఉంటుంది. ఆచమనం అంటే నీళ్లు తీసుకొని శరీరాన్ని శుద్ధి చేసుకోవడం. ప్రాణాయామం అంటే శ్వాసను క్రమంగా నియంత్రించుకోవడం. దీనివల్ల మనస్సు నెమ్మదిగా స్థిరపడుతుంది. మార్జనం అంటే మంత్రం చెప్పుకుంటూ నీటితో శరీరాన్ని శుద్ధి చేసుకోవడం. ఇది బయట శుభ్రత మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్న శక్తిని కూడా శుద్ధి చేస్తుంది. Vedas ఈ విధంగా చెప్తున్నాయి, శుద్ధి లేకుండా చేసిన జపానికి పూర్తి ఫలం ఉండదని. అలాగే సంధ్యావందనం చేయకపోతే ఏమవుతుంది? నారద పురాణం, గరుడ పురాణం, మనుస్మృతులలో సంధ్యావందనాన్ని విస్మరించిన వారికి కలిగే దోషాలు వివరించబడ్డాయి. ఇది శాపంలా కాదు, కర్మఫలంలా చెప్పబడ్డాయి. సంధ్యావందనం వదిలేస్తే మనలో ధైర్యం తగ్గుతుంది, మనసు స్థిరంగా ఉండదు, జీవితం అశాంతిగా మారుతుంది. పెద్దల మాటల్లో చెప్పాలంటే దిశ లేకుండా పడవ నడిచినట్టు జీవితం అవుతుంది. అందుకే మన పెద్దలు దీనిని ఎంతో ముఖ్యంగా పాటించారు. అలాగే ఇంకొక ప్రశ్న కూడా మెదులుతూ ఉంది, ఈ రోజుల్లో కూడా సంధ్యావందనం అవసరమా? ఇప్పటికీ యువత అడిగే ప్రశ్న ఇదే. కానీ నిజానికి ఈ కాలంలోనే సంధ్యావందనం మరింత అవసరం. ఈ టెన్షన్, ఒత్తిడి, అయోమయం ఇలాంటివన్నీ మన మనస్సు శుద్ధిగా లేకపోవడం వలనే. రోజుకి ఇరవై లేదా ముప్పై నిమిషాలు సంధ్యావందనం చేస్తే మన జీవితం నెమ్మదిగా సరిదిద్దబడుతుంది. ఇది కేవలం బ్రాహ్మణులకే కాదు, ఉపనయనం అయిన ప్రతి ఒక్కరి బాధ్యత. ఉపనయనం అంటేనే విద్య ప్రారంభం. ఆ విద్య గాయత్రి ద్వారా మొదలవుతుంది. సంధ్యావందనం జీవితాన్ని సరైన దారిలో నడిపించే మార్గం. సంధ్యావందనం మనలోని భక్తిని పెంచుతుంది, జ్ఞానాన్ని ఇస్తుంది, కర్మలను సరిచేస్తుంది, అహంకారం తగ్గి వినయం పెరుగుతుంది, దేవుడితో మనకు నిత్య సంబంధం ఏర్పడుతుంది. రోజూ చేసే కర్మల ద్వారా శుద్ధుడైన వాడే నిజమైన భక్తుడవుతాడని భాగవతం చెప్తుంది. అందుకే మన ఋషులు సంధ్యావందనాన్ని ఒక కర్తవ్యంగా మార్చుకొని ప్రతిరోజు సంధ్యావందనాన్ని చేసుకునేవారు.